దేవుడు మిమ్మలను ప్రేమించి ఆయన స్వరాన్ని వినడానికి, ఆయన మాటలు వినడానికి, మేలు పొందటానికి దేవుడు మంచి అవకాశాన్ని అనుగ్రహించాడు. ఆయన మాటలు వినుట ద్వారా నీ జీవితంలో దేవుడు ఆశ్చర్య కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. కనుక నిన్ను ప్రేమించి ఈ రాత్రి వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు. ఆమేన్. మంచి కూర వండుకుంటే పక్కింటి వాళ్ళకి కొద్దిగా వేస్తాం కదా, రుచి చూడండి, కూర భలే కుదిరింది ఈరోజు, మీరు కొద్దిగా టేస్ట్ చూడండి అని వేస్తాం కదా. మరి మంచి దేవుణ్ణి కలిగి ఉన్నాం, మరి నలుగురు చెప్పకపోతే ఎలా? నీవు పొందిన మేలు అనేకులు పొందాలని, నేను పొందిన మేలు అనేకులు పొందాలని మనం ఆశపడి అనేక సార్లు ఈ సువార్త అనేకులకు వినిపించాలని దేవుని యొక్క కోరిక అయి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. యూదా పత్రిక ఇరవై మూడవ వచనంలో ఒక మాట రాయబడింది, చదువుదాం. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి, ఆ శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము ఒప్పుకొనక ఆ అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. చదవబడిన ఈ వాక్య భాగంలో నీ మీద ఒక బాధ్యత ఉంది. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని లాగు. ఇప్పటివరకు వెస్లీ బాబు మాట్లాడుతూ నరకం అనేది ఒకటి ఉంది, పాపములు ఉన్న ప్రతి ఒక్కరూ నరకానికి వెళతారు, నరకం నుండి తప్పించుకోవాలంటే పాప క్షమాపణ ఇవ్వడానికి వచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి అని ఇప్పటి వరకు మాట్లాడాడు. నేనేం చెప్తానంటే, చాలామంది ఇలా అనుకోవచ్చు, నేను పాపం చేస్తే ఏంటి, నేను తప్పు చేస్తే ఏంటి, నేను ఎలా నడిస్తే ఏంటి, నా తప్పుల గురించి నీకెందుకు, నా పొరపాట్ల గురించి నీకెందుకు? ప్రియ దేవుని బిడ్డలారా, నీ పొరపాట్ల వలన ఎవ్వరికీ ఇబ్బంది లేదు. నీ పాపము వలన, నీ అపరాధాల వలన ఎవరికి ఇబ్బంది లేదు. ఎవరు కూడా అందులో నుంచి నిన్ను విడిపించలేరు. ఎవరికి బాధ్యత ఉంటుందయ్యా అంటే, ఎవరైతే నిన్ను సృజించారో ఆయనకు మాత్రమే నువ్వు మంచిగా ఉన్నావా, చెడ్డగా ఉన్నావా, నువ్వు ఎలా నడుస్తున్నావు అనే ఒక బాధ్యత ఆయనకి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు అని బైబిల్ చెప్తుంది. కారణం ఏమిటంటే, తప్పు నువ్వు చేసావు, శిక్ష కూడా నువ్వే అనుభవించాలి. అప్పు నువ్వు చేసావు, ఆ అప్పు కూడా నువ్వే తీర్చాలి. కానీ నీ అప్పులు నువ్వు తీర్చలేకపోతే నీ తల్లో నీ తండ్రి వచ్చి ఎలా తీరుస్తున్నారు, అలాగే నీ తప్పులు నువ్వు తీర్చలేవు. కాబట్టి నీ తండ్రి నిన్ను సృజించిన సృష్టికర్త నీ కోసం మానవ శరీరం ధరించుకొని భూమి మీదకి వచ్చి ఆయన నీ పాపములన్నీ తన మీద వేసుకొని ఆయన నీ కోసం మరణించాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి మాత్రమే పాప క్షమాపణ దొరుకుతుంది అని బైబిల్ చెప్తుంది. ఆమేన్. మీరు సర్వలోకంలోకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మిన వారిని నాకు శిష్యులనుగా చేయండి. నమ్మకపోతే అది వాళ్ళ ఇష్టం. చాలామంది ఏమనుకుంటారు, నన్ను ఒక ఆయన అడిగాడు, పాస్టర్ గారు మీరంతా బాగానే ఉంది కానీ అందరిని మార్చేస్తున్నారండి మీరు. ఎలా మారుస్తున్నానంటే, ఏం బలవంతంగా మారుస్తున్నారు అన్నాడు. నేనన్నాను, బలవంతంగా మా ఒకవేళ ఎవరైనా మారుస్తే అది దేవుడికి ఇష్టం లేదు, అది దేవునికి వ్యతిరేకమైన పని. అయ్యా ఇదిగో మంచి మార్గం, ఇది మంచి మార్గం, ఇది చెడ్డ మార్గం చెప్పడం వరకే. నిర్ణయం వాళ్ళదే, నిర్ణయం వాళ్ళదే. ఇప్పుడు దారిలో వెళ్తూ ఉంటాం చూడండి, కొన్ని బా పెద్ద పెద్ద సెంటర్స్లో హోటల్స్ ఉంటాయి. మా హోటల్కి రండి, మా హోటల్కి రండి అని పిలుస్తారు తప్ప ఎవరు చేయబట్టుకొని లాక్కెళ్ళరు. ఎవరు చేయబట్టుకొని మా షాపులో కొనండి, మా షాపులో కొనండి అంటారే తప్ప ఎవరు వచ్చి మా షాపులో ఎందుకు కొనర్రా మీరు అని చెప్పి లాక్కెళ్ళరు. చెప్పడం వరకే, ఇది మంచి మార్గం, ఇది చెడ్డ మార్గం, ఈ మార్గంలో నడిస్తే నువ్వు మేలు పొందుతావు, ఈ మార్గంలో నడిస్తే నువ్వు నష్టపోతావని చెప్పడం వరకే. ఇదిగో నీ ముందు రెండు దారులు ఉంచబడినవి, వెలుగు చీకటి. చీకట్లో నడిచే వారిని చూసి బాబు అది మంచిది కాదు, వెలుగులోకి రా అని చెప్పడం తప్పెలా అవుతుంది? నేను చీకట్లో ఉండి నిన్ను వెలుగులోకి రమ్మంటే తప్పు. నేను అది చీకటి అని తెలుసుకొని ఆ చీకట్లోంచి బయటకు వచ్చి నిన్ను కూడా ఆ చీకట్లోకి వెళ్ళకయ్యా, నీకు మంచిది కాదని చెప్తున్నాం. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఎవరైతే ఈ సువార్తను విని మారు మనసు పొంది వారి తప్పు వారు తెలుసుకొని జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇక నుంచి మంచి మార్గంలో నడుస్తానని ఎవరైతే వారిని వారు మార్చుకుంటారో, ఆమేన్, అందుకనే నలిగిన హృదయం గలవారిని ఆయన అలక్ష్యము చేయువాడు కాడు అని బైబిల్ చెప్తుంది. నలిగిన హృదయం అంటే పశ్చాత్తాపపడటం. చేసిన పాపాల కొరకు కొంతమంది ఎన్ని తప్పులు చేసినా అలాగే ఉంటారు, కఠినంగా ఉంటారు, ఏం చేయలేదు అన్నట్టే ఉంటారు, మా అంత నీతిమంతుడు ఎవడు లేడు అన్నట్టే ఉంటారు. కొంతమంది పాపం వారు చేసిన తప్పులకి బాధపడతారు, నేను ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, అనవసరంగా చేశాను బాధపడుతుంటారు, పశ్చాత్తాపడుతుంటారు. అలా ఎవరైతే పశ్చాత్తాప పడతారో వారి దగ్గర పిలవకుండానే ఆయన దిగొస్తాడండి. ఆమేన్. అందుకే బైబిల్ చెప్తుంది, నలిగిన హృదయం గల వారిని ఆయన అలక్ష్యము చేయువాడు కాడు అని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. ఈ రాత్రి ఒక చిన్న మాట నేను జ్ఞాపకం చేసి నేను త్వర త్వరగా నా మాటలు ముగిస్తాను. ఆది కాండము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఆరవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చదువుదాం. ఆది కాండము. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారముతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపి వేసుకొనిరి. చదవబడిన ఈ వాక్య భాగములో ఆకాశమందున్న దేవుడు భూలోకాన్ని చూసినప్పుడు భూమి మీద మనుషులు ఎలా ఉన్నారయ్యా అంటే, దేవుడు భూలోకమును చూసినప్పుడు భూలోకం అంత చెడిపోయిందంట, బలాత్కారముతో నిండిపోయిందంట. మంచి మాటలు వస్తాయి కదా నోటికి, మంచి ఆలోచనలు వస్తాయి కదా, మంచిగా నడవాలనే ఆశ ఉంటే కదా, ఎవరి ఇష్టానుసారంగా వారు నడుస్తున్నారు. భూలోకము దేవుడి సన్నిధిని చెడిపోయింది, బలాత్కారముతో నిండిపోయింది. అంటే బలవంతుడు బలహీనుని దోచుకుంటున్నాడు, ఎవరి ఇష్టానుసారంగా వారు నడుస్తున్నారు. బైబిల్ ఏం చెప్తుందంటే, దేవుడు ఆకాశం నుండి భూమిని చూసినప్పుడు ఆ అందరూ తమ మార్గమును చెరిపి వేసుకొనిరి అని రాసు. ఆరవ అధ్యాయం ఐదో వచనం కూడా చదువుదాం. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయములోని తలంపుల్లోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూసి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునుంది. ఆ తన హృదయములో దేవుడు భూలోకాన్ని చూసినప్పుడు అనుకున్నాడట, ఛీ, ఇలా ఉన్నారేంటి, ఇలా తయారయ్యారేంటి, వీళ్ళ ఆలోచనలు ఇలా ఉన్నాయేంటి, వీళ్ళ తలంపులు ఇలా ఉన్నాయేంటి అని చెప్పి దేవుడు మానవులను సృజించినందుకు సంతాపము నొందినట్లుగా దేవుని వాక్యంలో రాయబడింది. పిల్లారా, ఎన్నో ఆశలతో బిడ్డల్ని కంటారు. బిడ్డలు వాళ్ళు అనుకున్నట్లుగా నడవకపోతే తల్లిదండ్రులు బాధపడతారా బాధపడరా? చాలా బాధపడతారు. అలాగే పరలోకమందున్నటువంటి దేవుడు మానవాళిని చూసినప్పుడు బాధపడిపోతున్నట్లుగా దేవుని వాక్యంలో రాయబడింది. పిల్లారా, డాక్టర్ కొడుకు పుడితే నా కొడుకు డాక్టర్ కావాలనుకుంటాడు. పోలీసు కొడుకు పుడితే నా కొడుకు పోలీసు కావాలనుకుంటాడు. టీచర్ కొడుకు పుడితే నా కొడుకు కూడా నాలాగే టీచర్ కావాలనుకుంటాడు. మరి మనమందరం పరలోకము తండ్రి పిల్లలమే. ఆయన ఏమనుకుంటున్నాడు నీ గురించి? నిన్ను సృజించిన నీ సృష్టికర్త, ఈ భూమి మీదకి నిన్ను పంపించినటువంటి నీ దేవుడు నిన్ను గురించి ఏమనుకుంటున్నాడు? నా బిడ్డలు ఇలాగే చెడిపోవాలి, ఇలాగే పాడైపోవాలి, ఇలాగే శాపగ్రస్తులు అయిపోవాలి, ఇలాగే నశించిపోవాలి అనుకుంటాడా అండి? బైబిల్ చెప్తుంది, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి. హల్లెలూయా, హల్లెలూయా. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు నీ దగ్గర నుంచి పరిశుద్ధత కోరుకుంటున్నాడు పిల్లారా. అయితే మనుషులు ఏం చేశారయ్యా అంటే ఎవరి ఇష్టానుసారంగా వారు నడవడం ప్రారంభించారు. ఎవరి ఇష్టానుసారంగా వారు నడ ఒక తండ్రికి కొడుకు పుట్టాడు. తండ్రి ఒక దారి అయిపోయింది, కొడుకు ఒక దారి అయిపోయింది. ఆ కొడుకు మరో కొడుకు పుట్టాడు. ఏ మీరిద్దరు ఆ దారి వెళ్ళిపోతున్నారు, నువ్వు ఈ దారి వెళ్ళి, నాకు ఈ రెండు దారులు నచ్చలేదని ఇతను మూడో దారికి వచ్చాడు. ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు నడుస్తున్నారు. ఆది కాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుదాం త్వర త్వరగా.
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరల శపించను.
ఆ, ఆ, ఆ.
ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము
నరుల హృదయాలోచన
బాల్యము నుండి చెడ్డది.
వారి బాల్యము నుండి చెడ్డది.
నేను ఇప్పుడు చేసిన ప్రకారం
నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రాంత ప్రజలారా, ఒకసారి మనం ఆలోచన చేద్దాం. మనిషి ఎప్పుడు చెడ్డవాడయ్యాడు? బైబిల్ చెప్తుంది, నరుని హృదయాలోచన వారి బాల్యము నుండే చెడ్డది.
మీ పిల్లలకి అబద్ధాలు నేర్పడానికి ఎవరైనా వచ్చి క్లాసులు తీసుకుంటున్నారా? మీ పిల్లలకి బూతులు మాట్లాడటానికి ఎవరైనా వచ్చి క్లాసులు చెప్తున్నారా? నేర్పకుండానే నేర్చుకుంటున్నారు కదండి. ఆ పిల్లోడు వాడి వయసు రెండు సంవత్సరాలండి. ఎంత? రెండు సంవత్సరాల వయసు. వాడి కళ్ళ ముందు వాళ్ళ అమ్మ వేరే పిల్లోడిని ఎత్తుకుందండి. వేరే వాళ్ళ పిల్లోడిని ఎత్తుకుంది వాడి కళ్ళ ముందు. వాడి కోపం వచ్చేసింది, మా అమ్మ వేరే వాడిని ఎత్తుకోవటమా అని చెప్పి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మనేమనట్లా, వాళ్ళ అమ్మ ఎత్తుకున్న ఆ పిల్లోడు కాలు పట్టుకొని లాగుతున్నాడు, రే దిగో అని. ఎంత వయసు? రెండు సంవత్సరాల పిల్లోడే. వాడికి అసూయ వచ్చింది, వాళ్ళమ్మ వాడిని తప్ప ఎవరిని ఎత్తుకోవడం వాడికి ఇష్టం లేదు. ఎవరు నేర్పారండి? ఎవరు నేర్పారు? చిన్నప్పటి నుంచి అబద్ధాలు ఎవరు నేర్పారు? చిన్నప్పటి నుంచే దొంగతనాలు ఎవరు నేర్పారు? చిన్నప్పటి నుంచే బూతులు మాట్లాడటం ఎవరు నేర్పారు? వీడికి స్కూల్కి వెళ్ళి ఏబిసిడీలు నేర్చుకోరా అంటే సంవత్సరం పడుతుంది. బూతులు మాత్రం అనర్గళంగా మాట్లాడతాడు. ఎలా సాధ్యమవుతుంది? లోకములో ఉన్నదంతా అదే. ఎక్కడ స్కూల్కి వెళ్ళి ప్రత్యేకంగా నేర్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. నరుని హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డదే. అయితే బైబిల్ ఏం చెప్తుందయ్యా అంటే, పెద్ద అయినాక చెడిపోలేదు నువ్వు, నువ్వు పెద్దోడు అయినాక చెడిపోలేదు. చీ, నాకు ఈ చెడు ఆలోచనలు ఏంటి, నాకు ఈ చెడు బుద్ధి ఏంటి, నాకు ఈ చెడ్డ పనులు ఏంటి అని నువ్వు ఇప్పుడు బాధపడుతున్నావేమో, కానీ బాల్యము నుండి చెడ్డదే అది. చిన్న పాము పెద్దదా, పెద్ద పాము? చిన్న పాము మంచిదా, పెద్ద పాము మంచిదా? పామండి, పాము బుస్. చిన్న పాము మంచిదా, పెద్ద పాము మంచిదా? ఈ పెద్ద పాము అంటే కొద్దిగా మంచిది కదండి, చిన్నదంటే పాపం దానికి ఏం పాపం తెలియదు కాబట్టి అది మంచిది అంటావా చెప్పండి? ఇప్పుడు చిన్నదే పెరిగే కొద్దీ దాని తల్లి స్వభావం దీనిలోకి వస్తుంది. పెరిగే కొద్దీ ఆ చిన్న పాముకి పెద్ద పాము యొక్క గుణాలన్నీ వచ్చేస్తాయి. పెరిగే కొద్దీ ఆ పెద్ద పాము ఎంత డేంజరో చిన్న పాము కూడా అంత డేంజర్గా మారిపోతుంది. అంతే, మనుషులు కూడా అంతేనండి.
చిన్నవాళ్ళు మంచోళ్ళ పెద్దవాళ్ళు మంచోళ్ళ అంటే బైబిల్ చెప్తుంది, నరుని హృదయాలోచన వారి బాల్యము నుండే చెడ్డది. చూడండి, కొంతమంది చిన్నప్పుడే గుర్తుపట్టేస్తారు, రే వీడికి అన్నీ వీళ్ళ నాన్న పోలికలేరా, వీళ్ళ నాన్న బుద్ధులేరా వీడికన్నీ, ఏమండి వీళ్ళ నాన్నలాగే వీడికి కూడా ముక్కు మీద కోపం ఉందరా, వీళ్ళ నాన్నలాగే వీడు కూడా డేంజర్గాడు అయిపోయాడురా. ఎలా చెప్తున్నారు? తండ్రి యొక్క స్వభావము బిడ్డలో కనబడినప్పుడు చూసి చెప్తున్నారు. కాబట్టి పిల్లరా, మనిషి మారాలి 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 అని బైబిల్ చెప్తుంది కదా. ఎప్పుడు మారాలి? బాల్యం నుండే మారాలి. నువ్వు పుట్టిన స్థలం, నువ్వు పెరిగిన స్థలం సరి అయినదైతే సరిగానే పెరుగుతావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ సరైన వాళ్ళు కాకపోతే నువ్వు సరైనోడు ఎలా అవుతావు? సరి అయినటువంటి జీవితం నీకు ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి మారాల్సిన అవసరం ఉందా లేదా? ఆకాశమందున్న దేవుడు చూసి ప్రతి ఒక్కరూ మారాలి అని కోరుకుంటున్నాడు. మారకపోతే ఏం జరుగుతుందయ్యా అంటే, మారకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దగ్గరికి వెళ్ళేటటువంటి అవకాశాన్ని వాళ్ళు కోల్పోతారు. దేవుడి దగ్గరికి వెళ్ళే అవకాశాన్ని కోల్పోతావు నువ్వు. మార్పు చెందాలి. బైబిల్ చెప్తుంది, ప్రసంగి గ్రంథం పదవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఇలాగ రాయబడింది. చదువుదాం త్వర త్వర చూడండి.
ఊరికి పోవు త్రోవ
ఊరికి పోవు త్రోవ ఎరుగని వారై
బుద్ధిహీనులు తమ ప్రయాస చేత
బుద్ధిహీనులు తమ ప్రయాస చేత ఆయాసపడుచున్నారు అని రాయబడింది. ఊరికి పోయే దారి మర్చిపోయారంటండి. ఇంకెక్కడికి వెళ్తావు అమ్మా? ఏ ఊరు నుంచి వచ్చావో నువ్వు, ఆ ఏ ఊరు నుంచి వచ్చావో ఆ దారి మర్చిపోయావు. అసలైన దారి వదిలేసి నీ ఇష్టం వచ్చిన దారిలో వెళ్తున్నా వెళ్ళు. అసలైన దారి మర్చిపోతే నువ్వు చేరాల్సిన గమ్యానికి నువ్వు చేరలేవు. దారి మర్చిపోయావు. యిర్మీయా గ్రంథం ఆరవ అధ్యాయం పదహారవ వచనంలో ఒక మాట చదువుదాం. యిర్మీయా గ్రంథం
ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
ఆ మార్గములలో నిలచి చూడుడి. చాలా దారులు ఉన్నాయండి. ఇది మంచి మార్గమేమో, ఇది మంచి మార్గమేమో, ఇది మంచి మార్గమేమో, ఇది మంచి మార్గమేమో అని మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి చాలా దారులు ఉన్నాయండి. మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభును మహింపరుద్దాం. హల్లెలూయా. చాలా దారులు ఉన్నాయి ఈ భూమి మీద మనం నడవడానికి. అయితే అందులో నువ్వు వెతకాల్సింది ఏంటంటే మేలు కలుగు మార్గం ఏదా అని వెతకాలి. ఏ ఏదైనా ఒకటే, ఏదైనా ఒకటే, అన్నీ ఒకటే, అన్నీ సమానమే అనుకుంటే ఒకవేళ మేలైన మార్గాన్ని నువ్వు పోగొట్టుకుంటావేమో. ఈ మేలైన మార్గము నువ్వు వెతకాలట. ఎందులో మంచి ఉంది, ఎందులో చెడు ఉంది, ఏది నీతి కలిగిన మార్గం, ఏది పరిశుద్ధమైన మార్గం, ఏది నిన్ను నిత్య జీవానికి నడిపించే మార్గం, ఏది నిన్ను నిత్య నాశనానికి నడిపించే మార్గం నువ్వే కనుగొనాలి. ఆమేన్. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పినట్టు వెళ్తాను, వీళ్ళు చెప్పినట్టు వెళ్తాను అని అంటే నష్టపోయేది నువ్వే. ఎందుకో తెలుసా పిల్లారా? ఎందుకో తెలుసా? ఇక్కడ నిన్ను కన్ఫ్యూజ్ చేయడానికి, ఇక్కడ నిన్ను దారి దారి తప్పించడానికి చాలామంది ఉంటారు. కానీ ఎవ్వరు నీతో రారు, ఎవ్వరు నీతో రారు. ఒకవేళ వస్తే ఎక్కడి దాకా వస్తారు? శ్మశానం దాకా వస్తారు. అక్కడ నుంచి బాయ్ చెప్పేస్తారు. శ్మశానం దాకా చాలా గ్రాండ్గా వస్తారు. టమడమా టమడమా టపాసులు పేల్చుకొని, ఇష్టం వచ్చినట్టు డ్యాన్సులు వేసుకొని అక్కడ దాకే వస్తారు అంతే. తర్వాత రారండి. తర్వాత ఒంటరిగానే వెళ్ళాలి. ఈ భూమి మీద నీవు జీవించిన జీవితాన్ని బట్టి, నీవు నడిచిన నడకను బట్టి ఒంటరిగానే దేవుడికి లెక్క అప్పగించాలి. మా అమ్మని అడిగి వస్తానుండు, మా నాన్న అడిగి వస్తానుండు, మా అన్నయ్యని అడిగి వస్తానుండు, మా తమ్ముడిని అడిగి వస్తానుండు, మా బాబాయ్ ఎవ్వరు రారు, నీతో ఎవ్వరు రారు. నీ జీవితం నీ సొంత చేతులతో చేసిన తప్పులకి నీవే శిక్ష అనుభవిస్తావు. నీ సొంత నోటితో చేసిన తప్పులకి, నీ సొంత శరీరంతో చేసిన తప్పులకి నీవే అనుభవిస్తావు. నీ తప్పులు ఇంకొకరు పంచుకోవడానికి కూడా ఏమాత్రం అవకాశం లేదు. ఒరే బాబు, నువ్వు చాలా ఎక్కువ పాపాలు చేసావురా, సగం నాకి అని ఎవరైనా పంచుకోవడానికి, ఒకవేళ కొండకెళ్ళి కర్రల మోపు తెస్తున్నావు అనుకో, ఎదురొచ్చి కొద్ది దూరం అందుకోవడానికి అవకాశం ఉంది. కానీ నీ పాపము, నీ అపరాధము, నీ చెడుతనము నీవే అనుభవించాలి.
దాన్ని కొంచెమైనా తగ్గించడానికి ఎవరి వల్ల కాదు. బల్లగుద్ది ప్రసంగాలు చేస్తున్నాను కదా, నేను కూడా వచ్చి నీ భారాన్ని కొద్దిగా మోయడానికి వీల్లేదు. ఆమేన్, హల్లెలూయా. అయితే నీ భారాన్ని మోయడానికి ఈ భూమి మీదకి నరావతారిగా ఒక ఆయన వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. బాప్తిసం ఇచ్చి యోహాను ప్రభు అయిన యేసుక్రీస్తుని చూసి అంటున్నాడు, లోక పాపములు మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రె పిల్ల ఈయనే. లోక పాపములను మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రె పిల్ల ఈయనే. యేసుక్రీస్తు ప్రభుని చూసినప్పుడు, ఆయన చరిత్ర విన్నప్పుడు, ఆయన గురించి ఆలోచన చేసినప్పుడు ఏ తప్పు లేకుండా, ఏ నేరము లేకుండా, ఏ పాపము లేకుండా నీ కోసం, నా కోసం, సర్వ మానవాళి కోసం సిలువలో మరణించాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం ఇలాగ రాయబడింది, చదువుదాం. యేసు, అందరూ చెప్పండి గట్టిగా, నేనే మార్గమును, నేనే, మళ్ళీ చెప్పండి, నేనే మార్గమును. ఏ మార్గం ఉందా నేను వెతకాల్సిన అవసరం లేదు, ఆయనే చెప్తున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే గట్టిగా చెప్పండి కూడా దేవుని మహింపరుద్దాం. నా ద్వారా తప్ప పరలోకానికి భూలోకానికి నిచ్చెన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. నీతిగా నడవండి, నీతిగా నడవండి, భక్తిగా నడవండి, పరిశుద్ధంగా నడవండి అని చెప్పిన వాళ్ళే కానీ చేసి చూపించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే ఈ భూమి మీదకి వచ్చి పాపం అంటకుండా, అపవిత్రత అంటకుండా నడిచి చూపించాడు. నా దారిలో మీరు కూడా నడి నడవండి, నేను ఎలాగెళ్తున్నానో నాతో పాటు మీరు కూడా పరలోకానికి వస్తారని ఆయన చెప్పి వెళ్ళిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడుగా, దేవుడిగా అంగీకరించలేదో వారి పాపాలకి వారే ఉత్తరవాదులు. యేసుక్రీస్తు ప్రభువుని ఎవరైతే రక్షకుడుగా, దేవుడిగా అంగీకరించారో వారి పాపముల నుండి వారు చింతించాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే వారందరి పాపముల నిమిత్తమై ఆయనే యజ్ఞ పశువుగా, బలి పశువుగా శిలువ మరణం పొంది మన కోసం ఆయన రక్తమంతా ధారపోశాడు. హల్లెలూయా. ఒకవేళ నీ కోసం, నీ పాపాల కోసం ఎవరైనా చనిపోదామన్నా వారి రక్తం చెల్లదండి. ఎందుకంటే ఆ రక్తంలో పాపం ఉంది. కోళ్ళ రక్తం చెల్లదండి, మేకల రక్తం, ఎడ్ల రక్తం చెల్లదండి. ఎందుకంటే నీ రక్తాన్ని శుద్ధి చేయటానికి ఒక పరిశుద్ధుడైన వాడు రక్తం చిందించాలి. ఆమేన్. అందుకే పరిశుద్ధుడైన దేవుడు ఒక మాట సూటిగా అడుగుతున్నాం, మనం చేసిన పాపాలన్నీ ఎక్కడ ఎక్కడికి వెళ్ళి కలుస్తాయి చెప్పండి? మన శరీరంలో మనం చేసిన పాపాలన్నీ మన శరీరంలో ఎక్కడికి వెళ్ళి కలుస్తాయి చెప్పండి?
దావీదు అంటాడు, రొమ్ములో నేను పాపమును దాచుకొని యెడల ప్రభువు నా మనవి వినకపోవునుగాక అంటాడు. అంటే గుండెల్లోనట. ఎక్కడ దావీదు పాపాలను ఎక్కడ దాచుకున్నాడట? గుండెల్లో అన్నాడు. అంటే గుండె అంటే ఏంటది? గుండెలో ఏముంది? గుండెలో అరలబెట్టి అందులో కట్టలు కట్టి పాపాలను అక్కడ మూట కట్టి పెట్టారా? గుండె అంటే మోటార్ అండి, మోటార్ అది అంతే. రక్తాన్ని కిందకి పైకి సరఫరా చేసే ఒక మోటార్ అది. ఏ రక్తాన్ని కిందకి పైకి సరఫరా చేసే ఒక మోటార్ అది. మరి ఆ మోటార్లో ఏముంటుంది అంటే రక్తం ఉంటుంది. ఏముంటుంది చెప్పండి? రక్తం ఉంటుంది. అంటే మనం చేసే ప్రతి పాపం ఎక్కడ వెళ్ళి కలుస్తుంది? రక్తంలో కలుస్తుంది, రక్తంలోనే కలుస్తుంది. మరి రక్తాన్ని ఎలా శుద్ధి చేస్తావు? బట్టలు అయితే ఉతుకుతావు, రక్తాన్ని ఉతుకుతావా? రక్తాన్ని శుద్ధి చేస్తావా? ఎలా శుద్ధి చేస్తావు? అందుకనే పూర్వం నుండి మన పూర్వీకులు ఏం చేశారంటే ఒక పాపము లేని ఒక పావురాన్నో కోడినో మేకనో ఎడ్లనో బలిచ్చి మన పాపాలు పోయినా సంబరపడతా ఉండేవాళ్ళు. మనం పాపం చేయటం ఏంటి? జంతువులు చచ్చిపోవటం ఏంటి? అదెలా సాధ్యమవుతుంది? మన కొరకై, మన పాపముల కొరకై, మన అపరాధముల కొరకై బాధ్యత వహించాల్సింది మనలను సృష్టించిన సృష్టికర్త. ఆమేన్, హల్లెలూయా. మనల్ని సృజించిన సృష్టికర్తయే శరీరధారి అయి మానవుడుగా మానవ శరీరాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చి నీ కోసం, నా కోసం, సర్వ మానవాళి కోసం ఆయన రక్తాన్ని ధారపోశాడు. ఇప్పుడు యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు అని ఎవరైతే అడుగుతారో వారికి పాప క్షమాపణ అని బైబిల్ చెబుతుంది. చివరికి ఒక్క మాట చదివించి నేను ముగిస్తాను. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చదువుదాం. చూడండి, మన పాపములను మనం ఒప్పుకొని ఎడలా. అమ్మా, పాపాలు పోవాలంటే ఏం చేయాలంటే యేసు ప్రభు దగ్గర మనకు పాప క్షమాపణ కావాలంటే ఏం చేయాలి? ఏడో వచనం కూడా చదువుదాం. ఏడో వచనం, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల మనం అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఇప్పుడు తొమ్మిదో వచనం చూద్దాం. మన పాపములు మనం ఒప్పుకొని ఎడలా. అమ్మా, డబ్బులు అడిగాడా? బంగారం అడిగాడా? గుళ్ళు కట్టమన్నాడా? గోపురాలు కట్టమన్నాడా? తీర్థయాత్రలు చేయమన్నాడా? మొక్కులు మొక్కమన్నాడా? మన పాపములు మనం ఒప్పుకొని ఎడలా ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయని. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహింపరుద్దాం. హల్లెలూయా. ఒప్పుకుంటే చాలు, నీ నోటితో ఒప్పుకుంటే చాలు, తప్పైపోయింది నాయన అని ఒప్పుకుంటే చాలు, ఇంకెప్పుడు పాపం జోలికి వెళ్ళను నాయన అని ఒప్పుకుంటే చాలు, నేను ఎప్పుడు ఇలా నడవను నాయన, నీ నీతి మార్గంలో నడుస్తానని ఎవరైతే ఆయనతో ఒప్పందం పడతారో, ఎవరైతే ఆయన దగ్గర తీర్మానం చేసుకుంటారో, ఎవరైతే ఆయన దగ్గర ప్రమాణం చేస్తారో అట్టి వారి కొరకు ఆయన పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచి ఉంచాడు. ఆమేన్. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆలోచించి, నాలో ఏ పాపం లేదు అని ఒకవేళ నువ్వు అనుకుంటే ఈ వాక్యం నీకు కాదు. నాలో ఏ నేరం లేదు, నాలో ఏ దోషం లేదు అనుకుంటే ఈ వాక్యం నీకు కాదు. నాలో కూడా పొరపాట్లు ఉన్నాయి, నాలో కూడా పాపం ఉంది, నేను కూడా అనేక తప్పులు చేశాను ఒకవేళ నువ్వు అనుకుంటే ఈ వాక్యం నీ కొరకే. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ పాపముల గురించి నువ్వు చింతించాల్సిన అవసరం లేదు, నీ అపరాధముల గురించి నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. నీ కొరకే నిత్య జీవాన్ని ఆయన సిద్ధపరిచి ఉంచాడు. అట్టి కృప దేవుడు ఈ వాక్యం విని పశ్చాత్తాపపడి యేసునందు విశ్వాసం ఉంచుతున్న ప్రతి ఒక్కరికి.